అక్కినేని అభిమానులు ఎప్పుడెప్పుడు అనుకుంటున్న గుడ్ న్యూస్ త్వరలోనే రాబోతుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అయింది. మనకు తెలిసిందే, అక్కినేని నాగార్జున అమల కొడుకు అక్కినేని అఖిల్ ఇండస్ట్రీలో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కానీ హీరోగా మాత్రం సక్సెస్ కాలేకపోయారు. అంతేకాదు, కెరియర్ పరంగా కూడా back to back full wrong step తీసుకొని సోషల్ మీడియాలో ఫుల్ ట్రోలింగ్కి గురయ్యారు. కాగా శ్రేయ భూపాల్ని ప్రేమించి నిశ్చితార్థం చేసుకున్న తర్వాత కూడా బ్రేకప్ అంటూ చెప్పేసి అఖిల్ ఫుల్ ట్రోలింగ్కి గురయ్యాడు. ఆ తర్వాత చాలా కాలం పాటు సైలెంట్గా ఉన్న అక్కినేని అఖిల్ రీసెంట్గా జైనబ్ రవిజాని నిశ్చితార్థం చేసుకున్నారు. ఇది కూడా ప్రేమ వివాహమే. అయితే అక్కినేని నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లిలో హైలైట్గా నిలిచిన ఈ జంట త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది అన్న వార్త ఇప్పుడు ఎంతో వైరల్గా మారింది. మార్చి 24వ తేదీన వీళ్ళ పెళ్లి ఘనంగా జరగబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. జైనబ్ కుటుంబ సభ్యులు ఈ పెళ్లికి సంబంధించిన పూర్తి పనులను చూసుకుంటున్నారట. ఈ పెళ్లికి స్టార్ బిజినెస్ పర్సన్స్తో పాటు స్టార్ సెలబ్రిటీస్, క్రికెటర్స్ని కూడా ఆహ్వానించబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో ప్రజెంట్ ఈ వార్త ఎంతో వైరల్ అవుతుంది. అయితే అక్కినేని అఖిల్కు జైనబ్కి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడడానికి రానా దగ్గుబాటి భార్య మిహాకి బజాజ్ అని కూడా అప్పట్లో వార్తలు.